పరమేశ్వరుణ్ణి నింద చేసే ప్రయత్నం చేసినా స్తోత్రమే అవుతుంది అని. అనయము లుప్త క్రియాకలాపుండు, ఆయన ఏ పని చెయ్యడు. అన్ని పనులు చెయ్యవలసిన అవసరం ఎవరికి ఉంది? కర్మ చెయ్యకుండా ఉండలేని లక్షణం ఉన్న వాళ్ళ మనం ఎందుకు అయ్యామంటే గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యములను సుఖదుఖములుగా అనుభవించాలి కాబట్టి ఏదో కర్మ చేస్తూ ఉంటాం. పాపపుణ్యములు లేనివాడు, లోకములను సృజించినవాడు, నిలబెట్టేవాడు, లయం చేసేవాడు, అటువంటి మహానుభావుడికి కర్మ చెయ్యవలసిన అవసరమే ఉంది. ఆయన ఏ కర్మ చేయడు, తనలో తాను రమిస్తూ ఆనందంతో ఆత్మారాముడై కూర్చుని ఉంటాడు. అటువంటి శివుడు కర్మ ఎందుకు చేస్తాడు? కాబట్టి నింద చేసిన స్తోత్రమైంది. అనయములుప్త క్రియాకలాపుండు మానహీనుండు. మానహీనుండు అంటే సిగ్గులేనివాడు. సిగ్గు ఎవరికి ఉంటుంది? ఎవరినో చూస్తే సిగ్గుపడడం అన్నది. శివుడు తానొక్కడిగా ఈ లోకమంతట్లోనూ తాను తప్ప వేరొక పదార్థముగా నిలబడిన వాడికి రెండవ పదార్థం లేనప్పుడు జ్ఞానమునందు అద్వైతానుభూతి ఎందున్న వాడికి సిగ్గుపడ్డానికి అవకాశమే ఉంది. కాబట్టి మానహీనుండు మర్యాద లేనివాడు. మర్యాద అంటే ఒకళ్ళని చూస్తే గౌరవంగా మాట్లాడడం, ఒకళ్ళని చూస్తే కొంచెం శాసించి మాట్లాడడం, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలిసి ఉండడం. అసలు ఆయన ఒకరికి గౌరవం ఇవ్వడానికి ఆయన కన్నా గౌరవనీయుడు లోకంలో ఎవడున్నాడు కనుక ఎవరిని ఆయన గౌరవించాలి. కాబట్టి మర్యాద అన్నమాట శివుడికి ఎందుకు అన్వయం అవుతుంది?